అందరికీ నమస్కారం. దేశమంతా షాక్. ఇండియాలో భారీగా పట్టుబడ్డ పాకిస్తాన్ గూఢచారులు మన మధ్యనే ఉంటూ పాకిస్తాన్కి గూఢచర్యం చేస్తున్నారు. యూట్యూబర్లతో సహా పలువురు అరెస్ట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం మరింత మందికి ఈ సమాజ ఇన్ఫర్మేషన్ అయితే కనుక షేర్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హర్యానాలో గూఢచారుల గుట్టు రట్టయింది. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబర్తో సహా మరో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ట్రావెల్ వీసా మీద పాకిస్తాన్లో పర్యటించిన జ్యోతి భారత సైనిక సమాచారాన్ని పాక్ చేరవేసినట్లు గుర్తించారు. జ్యోతి మల్హోత్రా పాక్ ఐఎస్ఐ ఏజెంట్గా పనిచేసినట్లు గుర్తించిన పోలీసులు వెంటనే ఆమెను వెతికి అరెస్ట్ చేశారు. సున్నితమైన సమాచారాన్ని లీక్ చేసేందుకు డిజిటల్ ప్లాట్ఫామ్స్ను దుర్వినియోగం చేయడంపై ఈ అరెస్టు ఆందోళన రేకెత్తించింది. ప్రయాణాలపై దృష్టి సారించిన యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న మల్హోత్రా పాకిస్తాన్తో రహస్య సైనిక సమాచారాన్ని పంచుకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పాకిస్తాన్ హైకమిషన్ అధికారి డానిష్తో ఆమెకు సన్నిహిత సంబంధాలున్నాయని, ఆమె పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు సమాచారాన్ని లీక్ చేసిందని ఉన్నతాధికారులు చెబుతున్నారు. హిసార్ పోలీస్ ప్రతినిధి వికాస్ కుమార్ మాట్లాడుతూ జ్యోతి మల్హోత్రాను అదుపులోకి తీసుకున్నామని, మరిన్ని వివరాలు సేకరించడానికి అధికారులు ఆమెను ప్రశ్నిస్తున్నారని తెలిపారు. సబ్ ఇన్స్పెక్టర్ సంజయ్ ఫిర్యాదు ఆధారంగా హిసార్ సివిల్ లైన్స్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. ఎఫ్ఐఆర్ ప్రకారం బ్లాగర్ 2023లో ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ సందర్శించింది. అక్కడ ఆమెకు న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఉద్యోగి ఎహ్సాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్తో పరిచయం ఏర్పడింది. ఆ మహిళ తాను ఎస్ఆర్ ఉర్ రహీం అలియాస్ డానిష్తో టచ్లో ఉన్నానని, 2023లో పాకిస్తాన్ పర్యటన సందర్భంగా ఆలీ ఎహ్వాన్ను కలిశానని, అతను నా బస ప్రయాణాన్ని చూసుకున్నాడని వెల్లడించింది. ఎహ్వాన్ ఆమె పాకిస్తాన్ భద్రతా నిఘా అధికారులకు పరిచయం చేశారు. అక్కడ ఆమె షకీర్, రానా షాబాజులను కూడా కలిసిందని ఎఫ్ఐఆర్లో ఉంది. ఎవరూ ఆమెను అనుమానించకుండా ఉండడానికి బ్లాగర్ షకీర్ పేరును జాట్ రంధావా అని సేవ్ చేశారు. ఇక 2023లో పాకిస్తాన్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆమె వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లో సహచరులతో టచ్లో ఉందని పోలీసు ఎఫ్ఐఆర్ అయితే పేర్కొంటున్నారు. గడిచిన 2-3 సార్లు పాకిస్తాన్ సందర్శించిన జ్యోతి యూట్యూబ్ వీడియోల కోసం China, Bangladesh, Thailand, Nepal, Bhutan, UAE దేశాలను సందర్శించింది. సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా పాకిస్తాన్ పరిస్థితుల్ని పర్యాటకులకు తెలిపే పనిని పాక్ ఇంటెలిజెన్స్ అధికారులు జ్యోతికి అప్పగించినట్లు సమాచారం. అలాగే మరో కేసు చూస్తే భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్న వేళ పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నాడన్న ఆరోపణలపై హర్యానాకు చెందిన దేవేంద్ర సింగ్ ధిల్లాన్ అనే విద్యార్థిని పోలీసులు అరెస్ట్ చేశారు. పటియాలా మిలిటరీ కంటోన్మెంట్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని, ఫోటోలను పాక్ అధికారులకు చేరవేసినట్లు విచారణలో తేలింది. గతంలోనూ ఉత్తరప్రదేశ్లో ఒక వ్యక్తి ఐఎస్ఐకు గూఢచర్యం చేస్తూ పట్టుబడిన విషయం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ వేళ ఇలాంటి ఘటనలు వెలుగులోకి రావడం సంచలనంగా మారుతోంది. అధికారులు తెలిపిన వివరాలు చూసినట్టయితే దేవేంద్ర సింగ్ ధిల్లాన్ అనే యువకుడు పటియాలాలోని కల్సా కాలేజీలో పొలిటికల్ సైన్స్ చదువుతున్నాడు. మే 12న తన ఫేస్బుక్ ఖాతాలో గన్ అలాగే పిస్టోల్తో చిత్రాలను పోస్ట్ చేశాడు.
దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. దేవేంద్ర సింగ్ గత ఏడాది నవంబర్లో కర్తార్పూర్ కారిడార్ ద్వారా పాక్కు వెళ్లి అక్కడ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అధికారులతో భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్లు అంగీకరించాడు. అందుకు పాక్ అధికారులు దేవేంద్ర సింగ్కు పెద్ద మొత్తంలో డబ్బు ముట్టజెప్పినట్లు వెల్లడించాడు. పటియాలా మిలిటరీ కంటోన్మెంట్కు సంబంధించిన ఫోటోలను సైతం అతడు పాక్ అధికారులకు అందించినట్లు తెలిసింది. దేవేంద్ర సింగ్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు దాన్ని ఫోరెన్సిక్ దర్యాప్తుకు పంపించారు. డబ్బు లావాదేవీలకు సంబంధించిన సమాచారం సేకరిస్తున్నారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ వేళ ఎలాంటి ఘటనలు వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. ఇంకా ఇలాంటి ఇంటి దొంగలు ఎంతమంది ఉన్నారో అంటున్నారు జనాలు. అంటే పట్టుబడిన వారు వీరు, ఇంకా దొరకకుండా ఎంతమంది ఉన్నారో తెలియదు. కొన్ని రోజుల క్రితం పోలీసులు పాకిస్తాన్ ఐఎస్ఐకు గూఢచర్యం చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఉత్తరప్రదేశ్లోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెకానిక్గా పనిచేస్తున్న రవీంద్ర కుమార్ ఓ అమ్మాయి విసిరిన హనీ ట్రాప్లో చిక్కి భారత సైన్యం యొక్క ఆయుధాలకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాక్ అధికారులకు చేరవేశాడు. దీంతో పాటు గగన్యాన్ ప్రాజెక్టు వివరాలను అందించినట్లు విచారణలో తేలింది. పాక్ కేంద్రంగా పనిచేస్తున్న ఐఎస్ఐ సభ్యులతోనూ అతను నేరుగా కాంటాక్ట్లో ఉన్నట్టు తెలిసింది. ఇప్పుడు ఏకంగా విద్యార్థి ఇలాంటి కేసులో పట్టుబడడం సంచలనంగా మారింది.